Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, finally R R B technician grade three result అయితే వచ్చేసాయి మనం అనుకున్న ప్రకారం. ఈరోజు ప్రెజెంట్ నేను ఆర్ఆర్బి చెన్నై అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. ఇక్కడ ఏంటంటే చాలామంది ఒకేసారి వెబ్సైట్ ఓపెన్ చేయడం కారణంగా ఓపెన్ అవ్వట్లేదు అన్నమాట. ఫైనలీ మనకైతే ఓపెన్ అయిపోయింది. మీ అందరికీ నేను ఇప్పుడు కట్ ఆఫ్ చూపిస్తాను. అండ్ అండ్ అలాగే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ అనేది నేను మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టేశాను. And also cut off P D F కూడా అక్కడ నేను పెట్టేశాను. మీరందరూ ఒకసారి తప్పకుండా వెళ్ళి చెక్ చేసుకోండి, ఓకేనా. మనం ఇప్పుడు కట్ ఆఫ్ పీడిఎఫ్ అనేది ఒక్కసారి చూద్దాం, ఓకేనా. కట్ ఆఫ్ ఎలా ఉంది అనేది మనం ఇక్కడ చెక్ చేద్దాం, ఓకేనా. ఇది ఆర్ఆర్బి చెన్నై అఫీషియల్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసిన కట్ ఆఫ్ అన్నమాట. rrb technician grade త్రీకి సంబంధించి వంద మార్కులకి ఎగ్జామ్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సో కట్ ఆఫ్ ఎలా ఉంది అనేది ఒక్కసారి ఇక్కడ మనం చెక్ చేద్దాం, ఓకేనా. సో ఓకే గైస్, ఇది కేటగిరీ వైజ్గా O B C, E W S, ex service man, అలాగే you're, SC, ఎస్టీకి సంబంధించి కట్ ఆఫ్ అయితే ఇక్కడ ఇచ్చున్నారు అన్నమాట. సదర్న్ రైల్వే, ఐసీఎఫ్ అండ్ అలాగే ఇక్కడ చూడండి ఐసీఎఫ్ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ కూడా ఇచ్చున్నాడు అన్నమాట కట్ ఆఫ్. సో కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ అయితే ఇచ్చున్నాడు. ఇక్కడ మీరు కేటగిరీ నంబర్స్ ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కేటగిరీ నంబర్స్ అన్నమాట. Category number two three four six seven eight nine thirteen ఇలా technician కేటగిరీలు ఉన్నాయి కదా. ఎన్ని టోటల్గా ఎన్ని ఇక్కడ టోటల్గా నలభై నలభై రకాల technician పోస్టులు ఉన్నాయి కదా. సో ఆ నలభై రకాల పోస్టులు నేమ్స్ ఇవ్వకుండా కేటగిరీ నేమ్ ఇచ్చాడు అన్నమాట. కేటగిరీ నంబర్ ఇచ్చాడు. ఆ నంబర్ ప్రకారం మీరు కట్ ఆఫ్ ఎలా ఉంది, ఎంత ఉంది అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. నేనైతే ప్రెసెంట్ ఇక్కడ చెప్పేస్తున్నాను, కేటగిరీ టూలో you're cut off వచ్చే వచ్చేసి ఫార్టీ వన్ మాత్రమే ఉంది, ఓకేనా. అండ్ అలాగే ఎస్సీ కట్ ఆఫ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఉంది. అలాగే ఓబీసీ కట్ ఆఫ్ వచ్చేసి ముప్పై ఐదు ఉంది అన్నమాట. అండ్ అలాగే కేటగిరీ నెంబర్ త్రీ చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళది నైంటీ ఉంది, ఓకేనా. ఇక్కడ నైంటీ ఉంది. అలాగే ఓబీసీ వాళ్ళది కూడా ఇంచుమించు నైంటీ ఉంది. మీరు ఒక్కసారి తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ కేటగిరీ నెంబర్ ఫోర్లో చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి ఎనభై ఐదు ఉంది. ఎస్సీ వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి ఎయిటీ టూ ఉంది. ఎస్టీ వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి సెవెంటీ ఉంది. ఓబీసీ వాళ్ళది ఎయిటీ ఫైవ్ ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళది ఎయిటీ వన్ ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళది థర్టీ టూ ఉంది. అలాగే పీడబ్ల్యూబీడీలో ఆర్ఎల్డి వాళ్ళది సెవెంటీ ఫైవ్ ఉంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోండి. అలాగే కేటగిరీ నెంబర్ సిక్స్లో నైంటీ వన్ ఉంది యూఆర్ వాళ్ళది. అలాగే ఓబీసీ వాళ్ళది నైంటీ వన్ ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళది ఎయిటీ ఎయిట్ ఉంది. గైస్, ఇదంతా కట్ ఆఫ్ అంతా నేను చెప్పుకుంటూ పోతే కనుక మీ చాలా పెద్ద లాంగ్ వీడియో అయిపోతుంది. సో కేటగిరీ వైజ్గా మీ కట్ ఆఫ్ చెక్ చేసుకోండి. ఈ result పీడిఎఫ్ వచ్చేసి మీ link, I mean official website open అవ్వకపోతే కనుక మన మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ఈ పీడిఎఫ్ అనేది నేను పెట్టేస్తున్నాను. ఎట్లయితే ఒక్కొక్క వెబ్సైట్ నుంచి ఒక్కొక్క జోన్కి సంబంధించి result అవుట్ అవుతుందో నేను అక్కడ మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో పీడిఎఫ్ అనేది పెట్టేస్తాను. మీరు చెక్ చేసుకోండి, ఎలాంటి టెన్షన్ పడకండి, ఓకేనా. ఓకే గైస్, ఉంటాను మరి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.